సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
Welcome to Suman TV. Chandrababu Naidu తన శపథాన్ని నెరవేర్చుకున్నారు. గతంలో అంటే 2019లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉన్నప్పుడు అసెంబ్లీలో జరిగిన వివాదాల నేపథ్యంలో, అసెంబ్లీలో జరిగిన అవమానాన్ని నేపథ్యంలో chandrababu తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. అది గౌరవ సభ కాదు, కౌరవ సభ అంటూ ఆ రోజు తీవ్ర స్థాయిలో మండిపడి సభ నుంచి బయటకు వచ్చారు chandrababu naidu. సభ నుంచి బయటకు వచ్చేటప్పుడు చాలా స్పష్టంగా ఒక శపథం చేశారు. మళ్ళీ ముఖ్యమంత్రిగానే ఈ సభలో అడుగు పెడతాను, అప్పటి వరకు నేను అడుగు పెట్టను, ఇది గౌరవ సభ కాదు కౌరవ సభ అంటూ ఆ రోజు శపథం చేసి వెళ్లారు chandrababu naidu. ఆ తర్వాత మళ్ళీ ఎన్నికల వరకు chandrababu naidu అసెంబ్లీకి వెళ్ళలేదు, అటువైపు చూడకూడా చూడలేదు.
ఇవ్వాలంటే కూడా మీరు ఇవ్వలేకుండా చేశారు కాబట్టి బాధ లేదు. మళ్ళీ చెప్తున్నా, ముఖ్యమంత్రి ఈ హౌస్ కు వస్తాను తప్ప అదర్వైజ్ నాకు ఈ రాజకీయాలు అవసరం లేదు. ఇది గౌరవ సభ, ఇది గౌరవ సభ కాదు. ఇలాంటి గౌరవ సభలో నేను ఉండనని మరొకసారి విజ్ఞప్తి చేస్తూ మీకు నమస్కారం. ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, నా అవమానం మీరందరూ అర్థం చేసుకుని నిండు మనసుతో ఆశీర్వదించమని కోరుతూ అందరికీ నమస్కారం. ఈ రోజు నుంచి
జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాలపైన, జగన్మోహన్ రెడ్డి చేసిన పరిపాలన పైన ప్రజల్లో ఆయన పైన వ్యతిరేకతని ఎప్పటికప్పుడు జనానికి చెప్పారు. జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఎప్పటికప్పుడు నిలదీస్తూ, జగన్మోహన్ రెడ్డి నిర్ణయాల్ని నిలదీస్తూ రాజకీయ ముందుకెళ్లారు, ప్రజల్లోకి తీసుకెళ్లే ప్రయత్నం చేశారు. అటువంటి chandrababu naidu ఆ రోజు చేసిన శపథాన్ని ఇవాళ నెరవేర్చుకున్నారు. ముఖ్యమంత్రిగానే మళ్ళీ ఇవాళ అసెంబ్లీలో అడుగుపెట్టారు. అసెంబ్లీ ఏదైతే తను అమరావతిలో నిర్మించిన అసెంబ్లీ ఉందో ఆ అసెంబ్లీ మెట్ల దగ్గర ఆయన అభివాదం చేస్తూ ఆ తర్వాత తన ఛాంబర్లోకి వెళ్ళారు. ఆ తర్వాత కొద్దిసేపటి క్రితమే అసెంబ్లీ సమావేశాలు మొదలయ్యాయి. ఇవాళ అసెంబ్లీలో ఇద్దరు కొత్త వ్యక్తులు అడుగుపెట్టబోతున్నారు. chandrababu నాయుడే కాదు, పవన్ కళ్యాణ్ కూడా నువ్వు ఎమ్మెల్యేగా గెలిచావా, కనీసం ఎమ్మెల్యేగా కూడా గెలవలేదు అంటూ ఆ రోజు ఆ వైసీపీ అధికారంలో ఉన్న వైసీపీ పవన్ కళ్యాణ్కి సెటర్లు వేసింది, విమర్శలు చేస్తూ వచ్చింది. ఈరోజు ఎమ్మెల్యే హోదాలో కాదు, ఉప ముఖ్యమంత్రి హోదాలో పవన్ కళ్యాణ్ ఇవాళ అసెంబ్లీలో అడుగుపెట్టారు. మొత్తం కొత్తగా 80 మంది కొత్త ఎమ్మెల్యేలు ఇవాళ కొత్తగా అసెంబ్లీలో అడుగుపెట్టారు. కొద్దిసేపటి క్రితం ప్రారంభమైన సభలో ముఖ్యమంత్రి chandrababu naidu తొలుత ముఖ్యమంత్రి హోదాలో ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేస్తారు. ఆ తర్వాత ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ ప్రమాణ స్వీకారం చేస్తారు. ఆ తర్వాత ఎమ్మెల్యేలు ఆల్ఫాబెట్ ఆర్డర్లు నేపథ్యంలో, ఇంగ్లీష్ అక్షరాల ఆల్ఫాబెట్ ఆర్డర్లో ఎమ్మెల్యేలు ఒక్కొక్కరిగా ప్రమాణ స్వీకారం చేస్తారు. వీరి చేత ప్రొటెం స్పీకర్ గోరంట్ల బుచ్చయ్య చౌదరి, ఆయన సీనియర్ ఎమ్మెల్యే, మొత్తం సభలో ఆయన గోరంట్ల బుచ్చయ్య చౌదరి స్పీకర్ సీట్లో కూర్చొని ఎమ్మెల్యేలుగా అందరినీ ప్రమాణ స్వీకారాలు చేయించబోతున్నారు. కొద్దిసేపటి క్రితం ఇదే అసెంబ్లీకి తీవ్రమైన చిత్తుగా ఓడిపోయిన గత ఎన్నికల్లో 2024 ఎన్నికల్లో ఘోర పరాజయం పొందిన జగన్మోహన్ రెడ్డి కూడా అసెంబ్లీకి వస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి కూడా ఈరోజు ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. మొత్తానికి కేవలం 11 సీట్లకే పరిమితమైంది వైసీపీ. మొత్తానికి 2021 నవంబర్లో జరిగిన అవమాన నేపథ్యంలో ఆ రోజు శపథం చేసిన chandrababu naidu ఇవాళ తన శపథాన్ని నెరవేర్చుకున్నారు. భారీ విజయంతో, కానీ విని ఎరగని విజయంతో, గతంలో వైసీపీకి కంటే వైసీపీకి వచ్చిన ఘనమైన విజయంతో ఈసారి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు chandrababu naidu. కొద్దిసేపటి క్రితమే అసెంబ్లీ మెట్ల దగ్గర అభివాదం చేసి ఆ తర్వాత ఛాంబర్లో కూర్చున్నారు. ఛాంబర్ నుంచి అసెంబ్లీ సభలోకి వచ్చారు. మొట్టమొదటిసారిగా ఇవాళ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇవాళ తొలి అసెంబ్లీ సమావేశం జరుగుతుంది. ఈ సమావేశంలో గెలిచిన ఎమ్మెల్యేలంతా ప్రమాణ స్వీకారాలు చేయబోతున్నారు. ఇవాళ ప్రమాణ స్వీకారాలు పూర్తిగా ముగిసే అవకాశం ఉంది. రేపు స్పీకర్ ఎన్నిక జరగబోతుంది. మొత్తానికి chandrababu naidu తన శపథాన్ని మాత్రం నెరవేర్చుకున్నారని మాత్రం చెప్పాల్సి ఉంది. ఇక్కడ.
మళ్ళీ చెప్తున్నా, ముఖ్యమంత్రి ఈ హౌస్ కు వస్తాను తప్ప అదర్వైజ్ నాకు ఈ రాజకీయాలు అవసరం లేదు. ఇది కౌరవ సభ.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.